నూతనంగా ఎన్నికైన స్టాండింగ్ కమిటీ సభ్యులతో కలిసి నగర అభివృద్ధికి కృషి చేస్తామని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెద్దబాబు అన్నారు. ప్రస్తుతం ఉన్న స్టాండింగ్ కమిటీ సభ్యుల పదవీ కాలం ఈ నెల 30వ తేదీతో పూర్తి కావస్తుందని, ఐదుగురు నూతన స్టాండింగ్ కమిటీ సభ్యులను ఎన్నుకోవాల్సి ఉండటంతో నూతన స్టాండింగ్ కమిటీ సభ్యుల ఎన్నిక కోసం ఈ నెల 11వ తేదీన నోటిఫికేషన్ జారీ చేయడం జరిగిందని తెలిపారు. అయితే నూతన స్టాండింగ్ కమిటీ సభ్యులుగా ఐదుగురు మాత్రమే నామినేషన్ పత్రాలు దాఖలు చేయడంతో వారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగిందన్నారు. స్టాండింగ్ కమిటీకి ఎన్నికైన సభ్యులు ముందుగా మేయర్ నూర్జహాన్ పెదబాబుకు పుష్పగుచ్చం ఇచ్చి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపయ్య సుధీర్ బాబు, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాస్, కలవకొల్లు సాంబా, బండారు కిరణ్, సెక్రటరీ ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు అంటాం ఈ ఫోటోలో చూసి అందరి చేతితో పట్టుకున్నారు కదరా, నన్ను ఎందుకు కింద పెట్టించావు చెప్పాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు నూతనంగా ఎన్నికైనటువంటి స్టాండింగ్ కమిటీ సభ్యులకి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రస్తుతం ఉన్నటువంటి స్టాండింగ్ కమిటీ సభ్యులు పదవీ కాలం ముగియటంతో మరి ఈ నెల 11వ తారీఖున నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మరి దానిలో భాగంగానే మరి 11వ డివిజన్ కార్పొరేటర్ గారు కోయ జయగంగ గారు, అలాగే 17వ డివిజన్ కార్పొరేటర్ గారు పాము పద్మ గారు, అలాగే 21వ డివిజన్ కార్పొరేటర్ గారు అన్నపనేని భారతి గారు, అలాగే 31వ డివిజన్ కార్పొరేటర్ లక్ష్మణ గారు, అలాగే 41వ డివిజన్ కార్పొరేటర్ గారు ఈదిపల్లి ఇందిరా గారు, కళ్యాణి గారు, ఇలా ఐదుగురు కూడా మరి నోటిఫికేషన్లో మరి వీళ్ళందరూ కూడా నామినేషన్ వేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా స్టాండింగ్ కమిటీ సభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. మరి ఈ రోజున వారికి ఆ పత్రాలు అందించడం జరుగుతుంది. మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ ఆళ్ళ నాని గారి ఆశీస్సులతో ఏకగ్రీవంగా స్టాండింగ్ కమిటీ సభ్యులుగా ఎన్నికైనందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి పదవీ కాలం సంవత్సరం పాటు కూడా ఉంటుంది. మరి ఏలూరు నగరాన్ని ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు నడిపిస్తూ మన శాసనసభ్యులు శ్రీ ఆళ్ళ నాని గారు, అలాగే మా పాలకవర్గం అంతా కూడా ఎంతో కృషి చేయడం జరుగుతుంది. మరి దానిలో భాగంగానే ఈ స్టాండింగ్ కమిటీ సభ్యులు కూడా ఏలూరు నగరంలో అభివృద్ధిలో మరి మేమందరం కూడా కలిసి ఈ యొక్క నగరాభివృద్ధిలో పాల్గొంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Angelic Trends, explore your true style. నూతన ఒరవడితో కనువిందు చేసే వర్ణాలతో నేటి మోడ్రన్ యువతులకు కావలసిన అన్ని రకాల వస్త్రాలు లభించే ఏకైక షోరూమ్ ఏంజలిక్ ట్రెండ్స్. మా వద్ద kurtis, salwar kameez, Patiala pants, palazzo pants, readymade and semi stitched dresses, leggings and jeggings, dupattas, block prints and chikankari works మరియు నైటీస్ అండ్ నైట్ డ్రెస్సెస్ లభించును. అంతేకాక మీ మనసుకు నచ్చిన విధంగా, మీరు మెచ్చే విధంగా వస్త్రాలను స్టిచ్చింగ్ చేయబడును. కాళీదార్ ఫాక్ స్టైల్ స్టిచ్చింగ్ మా ప్రత్యేకత.
వెడ్డింగ్ మరియు సంగీత్ లెహెంగాస్ మీ ఆర్డర్లపై సప్లై చేయబడును. అతి తక్కువ ధరలకే నాణ్యమైన నిత్య నూతన వస్త్రాలు లభించే showroom Angelic Trends. Explore your true style. Eluru. Cell 9292752777.